అడవిలో అమెరికా మహిళను గొలుసుతో చెట్టు కట్టేసి వెళ్లిన దుర్ఘటన మహారాష్ట్రలోని సింధుదుర్గ్ జిల్లాలో చోటు చేసుకుంది. అమెరికాకు చెందిన 50 ఏళ్ల లలితా కయ్యకుమార్ అనే మహిళను గుర్తు తెలియని వ్యక్తులు అటవీ ప్రాంతంలో చెట్టుకు గొలుసులతో బంధించి వెళ్లారు. ఆకలితో అలమటిస్తూ వర్షంలో తడిసి నీరసించిపోయిన ఆమె ఆర్తనాదాలు విన్న గొర్రెల కాపరి ఒకరు పోలీసులకు సమాచారం అందించడంతో ఈ ఘోరం వెలుగులోకి వచ్చింది. పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని బాధితురాలిని కాపాడి ఆసుపత్రికి తరలించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సోర్నుల్లి గ్రామ సమీపంలోని అటవీ ప్రాంతంలో శనివారం ఓ గొర్రెల కాపరికి మహిళ అరుపులు వినిపించాయి. చుట్టుపక్కల వెతికినా ఆమె ఆచూకీ లభ్యం కాలేదు. దీంతో పోలీసులకు సమాచారం అందించాడు. పోలీసులు గాలింపు చర్యలు చేపట్టగా ఇనుప గొలుసులతో కాళ్ళు చెట్టు కట్టేసి ఉన్న స్థితిలో మహిళను గుర్తించారు. బాధితురాలి వద్ద అమెరికా పాస్పోర్టు, తమిళనాడు చిరునామాతో ఆధార్ కార్డు, ఇతర డాక్యుమెంట్లు లభ్యమయ్యాయి. ఆ మహిళను ఆమె భర్తే అక్కడ బంధించి పారిపోయినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. ఆమెకు మానసిక స్థితి సరిగ్గా లేదని మెరుగైన చికిత్స కోసం గోవా మెడికల్ కాలేజీ ఆసుపత్రికి తరలించినట్టు పోలీసులు పేర్కొన్నారు. ఆమె పరిస్థితి చూస్తే 2 రోజులుగా ఆహారం తీసుకోనట్టు కనిపిస్తుందని, దీనివల్ల బాగా నీరసించిపోయి వాంగ్మూలం ఇచ్చే పరిస్థితిలో లేదని చెప్పారు. అయితే తాను 40 రోజులు ఆహారం తీసుకోవడం లేదని ఆమె కాగితంపై రాసి చూపినట్టు పేర్కొన్నారు. ఈ వ్యవహారంపై తమిళనాడు పోలీసుల సహాయంతో దర్యాప్తు జరుపుతున్నట్టు తెలిపారు. బాధితురాలి కాలికి ఉన్న గొలుసును తొలగిస్తున్న పోలీసు.